జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో జనగామ మున్సిపాలిటీలో ఉన్నటువంటి 8వ వార్డులో నేను బలపరిచినటువంటి వ్యక్తి ఇల్లందుల ఆశాజ్యోతి. వారి గౌన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేయాలి. ఎందుకు చెప్తున్నాను నేను మీకు, ప్రజల్లో ఉండే వ్యక్తి ఎవరు మీరు ఆలోచన చేయండి. ఇవాళ సుధా సుగుణాకర్ రాజు 3వ వార్డులో ఆయనకు అవకాశం ఉన్నా కూడా అక్కడ ఎందుకు పోటీ చేయలేదు, ఎందుకు ఈ వార్డుకి ఎందుకు వచ్చిండు, అక్కడ ఓడిపోతారనే ఆలోచనతోనే మా వార్డుకి తీసుకొచ్చారు. 8వ వార్డు కాదు ఆయనది. ఇవాళ ఎర్ర రజని ఎక్కడో 11వ వార్డు, ఆమె కూడా ఎవరు తెలియదు. స్థానికంగా ఈ లోకల్లో ఉండే వ్యక్తి కావాలి మనకు. అట్లాంటి వ్యక్తిని గెలిపించుకుంటే రేపు పొద్దుగాల కాలనీలో ఏ సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా పనిచేస్తారు వాళ్ళు. కానీ కలిబొల్లి మాటలు చెప్పి ఎక్కడి నుంచో వచ్చి అలా నేను పనిచేస్తా అని చెప్తున్నారు కదా, మీరు అర్థం చేసుకొని వాడి ప్రజలారా అందరు కూడా దండం పెట్టి చెప్తున్నా, మీరు అర్థం చేసుకొని మీ అమూల్యమైన ఓటును గౌను గుర్తుపై ఇల్లందుల ఆశాజ్యోతి గారికి వేయాల్సిందిగా అందరు కూడా రెండే సార్లు మీకు ఒకటే చెప్తే ఇంకొకసారి మాట్లాడను, దండం పెడుతున్నా, అర్థం చేసుకోండి. వార్డులో ఉండేది నేను, తెల్లారులేస్తే ప్రవీణ్ కుమార్ అంటారు, మీకు తెలుసు నేను ఎట్లా పనిచేస్తాను. కానీ అవకాశం రాలేదు మనకు. ఇక్కడ అవకాశము ఎస్సీ అయింది కాబట్టి కలిబొల్లి మాటలు చెప్పే వాళ్ళు చాలా మంది వస్తారు, వాళ్ళు నమ్మకండి. ఇల్లందుల ఆశాజ్యోతి గారిని ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపిస్తారని చెప్పి నా ఆలోచన. ఎందుకంటే ఇగో ఇదే మా ఫోటో, గౌన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి వార్డు ప్రజలందరూ దీవిస్తారని చెప్పి అనుకుంటున్నా. ఎందుకంటే పనిచేసేవాళ్ళకి అవకాశం ఇవ్వండి, వేరేళ్ళకి కాదు. దయచేసి మీ అందరు కూడా మరొకసారి రెండు చేతుల దండం పెడుతున్నా, అర్థం చేసుకొని మీ అమూల్యమైన ఓటును గౌన్ గుర్తుపై వేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
ఇప్పుడు ఈ వార్డులో డెవలప్మెంట్స్ ఏమైనా ఉన్నాయా గతంలో? ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మనకు కావాల్సినటువంటి డెవలప్మెంట్స్ అంటే ఒకటే మెయిన్గా అరవిందో నగర్ ఒకటే కొంచెం వెనుకబడ్డది. అక్కడ సీసీ రోడ్లు లేవు, అక్కడ మోరీలు లేవు. ఆ మోరీలన్నీ కావాలంటే కూడా రేపు ఇల్లందుల ఆశాజ్యోతిని గెలిపిస్తేనే అయితే అవి. ఎందుకంటే వీళ్ళు సుధా సుగుణాకర్ రాజు ఇక్కడికి రాడు, ఇక్కడ పనిచేయడు.
గతంలో పనిచేసిన వాళ్ళు ఏమన్నా మిగిలినాయా మీ పనులు?
మా దగ్గర ఇప్పటికీ మున్సిపల్లో 18 కోట్ల రూపాయలు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. అవి అభివృద్ధి నిధుల గురించే కాలనీలో ప్రతి ఒక్క వార్డులో అభివృద్ధి నిధులు కావాలని చెప్పి అడిగితే 18 కోట్ల రూపాయలు ఆల్రెడీ వచ్చి మున్సిపల్లో ఉన్నాయి. ఆ మున్సిపల్ నిధులతోనే ఖచ్చితంగా అరబిందో నగర్ని డెవలప్ చేస్తా, ప్రతి ఒక్కరికి సీసీ రోడ్ వేపిస్తా, వాటర్ ప్లాంట్ పెడతా, మోరీలు వేపిస్తా, అక్కడ ఉన్న ప్రతి ఒక్క సమస్యను తీర్చే బాధ్యత నాది.
ఇప్పుడు మీరు అనేక సంక్షేమ పథకాలు కూడా చేసినట్టు వింటున్నాం, అది ఎంతవరకు నిజం?
మీరు కనుక్కోండి, వార్డు ప్రజలను కనుక్కోండి, ఎలాంటి ప్రజలు ఎలాంటి పనులు చేసిందో. నేను ఎందుకు చెప్తున్నానంటే వార్డులో ఏ సమస్య ఉన్నా, ఎవరు చనిపోయినా వాళ్ళ దగ్గరికి పోయి 2 నిమిషాలు మాట్లాడి వాళ్ళకు నా చేతిలో 5,000 రూపాయలు ఇచ్చి వస్తున్న వాళ్ళ దాన సంస్కరణ. అదేవిధంగా కాలనీలో ఇవాళ ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా కూడా నన్నే అడుగుతున్నారు, ప్రవీణ్ నువ్వు ఉంటేనే అవుతుంది. ఇవాళ కాలనీలో ఒకటి, మా కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ ఉంటుంది. గణేష్ ఉత్సవ కమిటీ ఆ 10 రోజులు నేను ఖచ్చితంగా ఆడే ఉండి పనిచేస్తా. కాలనీలో మాకు 3 పరపతి సంఘాలు ఉన్నాయి. 3 పరపతి సంఘాల్లో కూడా నేను ఒక వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నా. ఎందుకు ఇచ్చారు నాకు? మా మీద నమ్మకం ఉంటేనే కదా. కాలనీ ప్రజలందరూ కూడా దగ్గర దగ్గర 400 మంది ఉంటారు ఇక్కడ. ఈ 400 మంది నన్ను ఎన్నుకోవడానికి కారణం ఏంది? నా మీద నమ్మకం ఉంటేనే. అందుకనే చెప్తున్నా, వార్డు ప్రజలారా, ఎవడు వచ్చినా కూడా వాళ్ళకు దండం పెట్టండి, చెప్పండి, సరే చేస్తామని చెప్పండి. కానీ ఇల్లందుల ఆశాజ్యోతి గారి గౌన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేయాల్సిందిగా కోరుచున్నా.
ఇంకా ఇప్పుడు మీకే ఓటు, మీకే సీట్ ఇస్తారని చెప్పారు, మరి మీకు ఏ విధంగా సీటు రాలేదు సార్ చెప్తారా?
నేను 7వ వార్డు ఎక్స్పెక్ట్ చేసిన, 8వ వార్డు అంటే ఎస్సీ అయింది, 7వ వార్డు ఎక్స్పెక్ట్ చేసిన, కానీ రాత్రి రాత్రే వీళ్ళు ఆ టికెట్లను ఏం చేసిండ్రో మాకు తెలియదు. 11 గంటల వరకు కూడా మహేశ్వరి నీ పేరు వస్తుంది అని చెప్పి విన్నా. కానీ ఆ 11 గంటల తర్వాత మరి ఏం రాజకీయం జరిగిందో తెలియదు. మరి ఏం చేసిండ్రు అనేది అధిష్టానం చూసుకోవాలి. నేను ఎవరిని ఏమనను ఇప్పుడు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వార్డు అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన నేను కార్యకర్త కొనసాగుతా, కాంగ్రెస్లోనే ఉన్నా. కానీ ఈరోజు నాకు అవకాశం రాలేదు, నా మనిషికి కూడా అవకాశం రాలేదు. 7వ వార్డు ఇస్తా అన్నారు, 8వ వార్డు ఇస్తా అన్నారు, 2 వార్డులు కూడా తెలియకుండా ఎవరికో ఇచ్చుకున్నారు. వాళ్ళు ఎవరో వ్యక్తులు ఇక్కడ కాదు, హైదరాబాద్లో ఉండే ఎర్ర రజని ఎవరో ఈ వార్డులో ఒక్కరికి కూడా తెలియదు. అందుకనే గట్టిగా ఉన్న ఇల్లందుల ఆశాజ్యోతి గారిని గౌన్ గుర్తుపై గెలిపించవలసిందిగా మీ అందరు కూడా మరొకసారి దండం పెట్టి చెప్తున్నా. ఈరోజు వార్డులో ఇల్లందుల ఆశాజ్యోతి గారిని గెలిపిస్తే అంతటా సీసీ రోడ్లు, ఆ మోరీల శుభ్రం చేపించేది మున్సిపల్ వర్కర్లతో మేము ముందుండి పని చేపించుకుంటాం. అదేవిధంగా 2 వాటర్ ప్లాంట్లు ఫ్రీగా పెడుతున్నాం. ఎందుకంటే ప్రజల దాహార్తిని తీయడానికి మేము ఈ యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏదో ఎలక్షన్ల గురించే కాదు, ఈ నీళ్ళది వాటర్ ప్లాంట్ పెడితే అది ఎప్పటికీ ఉంటుంది. మీరు అర్థం చేసుకొని ఇప్పటికైనా వార్డు ప్రజలారా, 8వ వార్డు ప్రజలారా ఆలోచన చేసి మరొకసారి ఇల్లందుల ఆశాజ్యోతి గారిని గెలిపించవలసిందిగా కోరుచున్నాను.